మనం చూసే సినిమాల్లో చాలా తప్పుడు సంకేతాలు జనాలకి వెళ్తాయి అంటాకే ఇది ఒక ఉదాహరణ. మెయిన్ గా పాతకాలం ఎన్టీ రామారావు సినిమాలు చూస్తే కనుక సగం తప్పే ఉంటాయి. ద్రోణాచార్యులు ఏకలవ్యుడి ఫింగర్ ఎందుకు అడిగారంటే కనుక మెయిన్ రీజన్ వచ్చి తడుముకోకుండా మనం ఏం చెప్తామంటే కనుక అర్జునుడు ఎప్పుడు నెంబర్ 1 పొజిషన్ లో ఉండాలి, ఒకవేళ ఏకలవ్యుడు తన పొజిషన్ ఆక్యుపై చేస్తాడేమో అని చెప్పి ద్రోణాచార్యులు ఏకలవ్యుడు బట్టన వేలు అడిగారని చెప్పి మనకు తెలిసిన కథ. కానీ అసలు విషయం అది కాదు. ద్రోణాచార్యులు పాండవులతో అడవికి వెళ్ళినప్పుడు ఒక కుక్క వాళ్ళను చూసి మురుగుతూ మొదలు పెడుద్ది. ఎక్కడో దూరంగా ఉన్న ఏకలవ్యుడు వెంటనే బాణాలు సంధించి ఆ కుక్కని మొరగకుండా ఆపుతాడు. ఇది చూసిన ద్రోణాచార్యులు ఆశ్చర్యం కన్నా చాలా బాధకు లోనవుతారు. ఎందుకంటే గనక కుక్క మురిగితే బాణాలు తన నోటికి పైన దవడ మీద 4, కింద దవడ మీద 4 గాయపరిచి రక్తస్రావం చేసి మొరగకుండా చేసాడు. కానీ రేపు పొద్దున్న తిండి ఎలా తింటది, అది ఎలా జీవిస్తుంది? మురిగినందుకే ఇంత పెద్ద శిక్ష వేస్తే రేపు పొద్దున్న ఏకలవ్యుడు తనకున్న విలువిద్యలతో ఎంత దూరమైనా వెళ్ళిపోతాడని చెప్పి ముందు గ్రహించి ద్రోణాచార్యులు నువ్వు నా శిష్యుడు అంటున్నావు కాబట్టి నీ బట్టన వేలు నాకు ఇవ్వి అని చెప్పి గురుదక్షిణగా అడిగాడు. ఎందుకు అంటే గనక ముందు ముందు విలువిద్యలు విలువ తెలియని వాడు ఎంత దూరమైనా వెళ్తాడు, ఏదైనా చేస్తాడు అని చెప్పి గ్రహించి బట్టన వేలు అడిగాడు. గాని ద్రోణాచార్యులు అర్జున్ని టాప్ పొజిషన్ లో నిలబెట్టాలని కాదు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే గనక మన సినిమాలు చాలా తప్పుడు సంకేతాలు తీసుకెళ్తాయి ఒక్కొక్కసారి. మహాభారతం చదవండి, మీకు అర్థమవుద్ది అసలు విషయం.